రాధిక గారు కనిపిస్తే వెంటనే రజనీకాంత్ గారు తన చెప్పులు చూసుకుంటారట. కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తొంభైల్లో కలిసి నటించిన హీరో హీరోయిన్స్ ఇప్పటికీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అడపదడప కలుసుకుంటారు. ఫోన్లు చేసి బాగోగులు తెలుసుకుంటారు. ఎవరికి కష్టం వచ్చినా తమ వంతు సాయం చేసుకుంటూ ఉంటారు. అలనాటి అందాల నటి రాధిక గారు అయితే చాలామంది హీరోలతో ఇప్పటికీ మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు. ఎనభై తొంభై దశకాల్లో రాధిక గారు చాలా బిజీ హీరోయిన్గా ఉన్నారు. దాదాపుగా స్టార్ హీరోలందరి సరసన రాధిక గారు నటించారు. తెలుగులో మెగాస్టార్ చిరంజీవి గారితో ఇరవై ఐదు పైగా సినిమాల్లో నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, మురళీమోహన్ గారు లాంటి సీనియర్ హీరోల సరసన కూడా నటించారు రాధిక గారు. ఇక ఇప్పుడు వయసు మీద పడటంతో ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీ అయిపోయారు రాధిక గారు. మరోవైపు సీరియల్స్ కూడా నిర్మిస్తున్నారు. సీనియర్ హీరో శరత్ కుమార్ గారును పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలో కూడా సంతోషంగా ఉన్నారు రాధిక గారు. తమిళంలో రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు, విజయకాంత్ గారు, ప్రభు గారు, కార్తిక్ మోహన్ గారు, సత్యరాజ్ గారు వంటి చాలా మంది హీరోలతో నటించారు రాధిక గారు. అయితే రజనీకాంత్ గారి సరసన నటించిన ఎక్కువ మంది హీరోయిన్లలో రాధిక గారు ఒకరు. వారిద్దరి కాంబినేషన్లో మంచివాడికి మంచివాడు, మూడు ముఖాలు, ఊర్కావలన్, పోకిరి రాజా, రంగానండ్రి, మీండు వరుగా వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ వచ్చాయి. ఈ ఇద్దరు కలిసి చాలా సినిమాల్లో నటించడం వల్ల వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అయితే ఒక సందర్భంలో రజనీకాంత్ గారు గురించి రాధిక గారు ఒక సీక్రెట్ చెప్పారు. ఒకరోజు రజనీకాంత్ గారు ఒక ఫంక్షన్లో రబ్బర్ చెప్పులు వేసుకుని రాగా అది చూసిన రాధిక గారు మీరు పెద్ద నటుడు కదా, సూపర్ స్టార్ అని కూడా అంటారు కదా అని అన్నారట. దానికి స్పందించిన రజనీకాంత్ గారు అవును అవును అని సమాధానమిచ్చారట. వెంటనే రాధిక గారు మరెందుకు ఇలా రబ్బరు చెప్పులు వేసుకుని వచ్చారు అని రాధిక గారు అడగటంతో తలైవా కాస్త సిగ్గుపడ్డారట. ఇక అప్పటి నుంచి రాధిక గారిని ఎక్కడ చూసినా ముందు చెప్పులే చూసుకుంటారట రజనీకాంత్ గారు. కొచ్చాడయ్యాన్ సినిమా షూటింగ్ కోసం లండన్ వెళ్ళినప్పుడు ఏంటి రజనీ గారు షూ వేసుకున్నారు అని రాధిక గారు అడగగా మీరు వచ్చారు కదా అందుకే కరెక్ట్గా వేసుకున్నాను అని సూపర్ స్టార్ బదిలిచ్చారట. ఇద్దరి మధ్య స్నేహం ఉండడంతో వారిద్దరూ ఒకరిపై ఒకరు సరదాగా జోకులు వేసుకుంటారట.